ఈ వీడియోలో మనం కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. ఈ సెంటెన్సెస్ మాట్లాడటానికి ఏ విధమైన గ్రామరు అవసరం లేదనమాట. బిలీవ్ మీ, నన్ను నమ్ము. బీ సీటెడ్, కూర్చోండి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. బీ క్వైట్, నిశ్శబ్దంగా ఉండు. బీ రెడీ, సిద్ధంగా ఉండు. బీ హ్యాపీ, సంతోషంగా ఉండు. బీ సైలెంట్, నిశ్శబ్దంగా ఉండు. బ్రింగ్ it here, ఇక్కడకు తీసుకురండి. బెస్ట్ ఆఫ్ లక్, అదృష్టం వరించుగాక. బీ గుడ్, మంచిగా ఉండు. బీ పాజిటివ్, సానుకూలంగా ఉండు. బీ పంక్చువల్, సమయపాలన పాటించు. బీ రెగ్యులర్, ప్రతిరోజు హాజరగు. ఈ సెంటెన్సెస్ మాట్లాడటానికి ఏ విధమైన గ్రామరు అవసరం లేదన్నమాట. Thank you for watching this video.